యోగి లేకపోతే గడ్కరీ ఉంటాడు, గడ్కరీ లేకపోతే అన్నామలై ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 8 మంది ఎంపీలు గెలిచారండి మన తెలంగాణలో.
హ్మ్. హ్మ్.
దేన్ని చూసి గెలిచారు? బీజేపీని చూసి గెలిచారా? మోడీని చూసి గెలిచారా?
హ్మ్.
భారతీయ జనతా పార్టీకి ఓటేశారు కదా, మోడీకి కాదు కదా వాళ్ళు ఓటేసేది.
హ్మ్.
మోడీ అనేవాడు నాయకుడు భారతీయ జనతా పార్టీ తరఫున.
అంటే కొంత ప్రభావం ఉంటదేమోగా మోడీ ప్రభావం ఖచ్చితంగా.
అది ఎవడు ఎలా డిసైడ్ చేస్తారంటున్నా.
హ్మ్.
ఇప్పుడు రాహుల్ గాంధీ ఎక్కువ, కాంగ్రెస్ ఎక్కువ?
హ్మ్.
రాహుల్ గాంధీ వితౌట్ కాంగ్రెస్ వెళ్ళి పోటీ చేస్తాడా? చేయడు కదా.
హ్మ్. హ్మ్.
ఇంకా దాంట్లో ఎలా లెక్క తీస్తాం బేసిక్గా?
అంటే పార్టీకి సరైన నాయకత్వం అనేది కూడా ఇంపార్టెంటే కదా సార్. రాహుల్ గాంధీకి అలా లేదనే కదా ఇప్పుడు ఆయన్ని సొంత పక్షాలే వ్యతిరేకిస్తున్నాయి కదా. మమతా బెనర్జీ లాంటి వాళ్ళే ఆయన ప్రధాన అభ్యర్థిగా అంటే వ్యతిరేకిస్తున్నారు కదా. ఇక్కడ ఆ వ్యతిరేకత అయితే లేదు కదా బీజేపీలో.
అవును, ఆ కూటమి ఏంటది? అతుకుల బొంత కూటమి. వాళ్ళు కాంగ్రెస్ నుంచి విడిపడ్డోళ్ళు, వీళ్ళందరూ భారతీయ జనతా పార్టీతో కలిసి ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాయకుడిని బట్టినే ఉంటుంది అక్కడ.
అదే. అదే.
కానీ నాయకుడి చరిష్మా కోసం వ్యవస్థ ఉండవదు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నాయకుడు తనను తాను ప్రూవ్ చేసుకోవడం సహజం ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు వేరు తెలుగుదేశం వేరంటే ఎట్లాగా?
హ్మ్.
బాబు లేని తెలుగుదేశం లేదంటే ఎట్లాగా?
హ్మ్.
ఎన్టీ రామారావు పార్టీ పెట్టాడు, ఉంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
చంద్రబాబు చేతిలోనూ ఉంది కదా పార్టీ, రేపు లోకేష్ చేతిలోనైనా ఉంటుంది.
హ్మ్. అవును.
అది కామన్.
హ్మ్.
పార్టీ అనేటటువంటిది ఒక ప్లాట్ఫామ్ నాయకుడికి.
హ్మ్. హ్మ్.
అలాగే మోడీకి అది ఒక ప్లాట్ఫామ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోడీ లేకపోయినా బీజేపీ అట్లాగే ఉంటుంది, ఎక్కడికి పోదు. మోడీ వెళ్ళిపోయింది కాబట్టి బీజేపీ మూసేస్తారా?
హ్మ్.